పిఎన్ఎన్ రైతు ప్రపంచం ఛానల్కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో తొంభై మూడు రూపాయలు పెన్సిల్ బీన్స్ నూట పది రూపాయలు సన్న చిక్కుడు ముప్పై ఏడు రూపాయలు బెల్ట్ చిక్కుడు నలభై రెండు రూపాయలు పచ్చిమిర్చి అరవై ఆరు రూపాయలు స్వీట్ కార్న్ ఇరవై ఆరు రూపాయలు పొటాటో నలభై ఆరు కిలోల బస్తా వెయ్యి మూడు వందల రూపాయలు మునక్కాయ కిలో యాభై ఏడు రూపాయలు కాకరకాయ ఇరవై ఐదు రూపాయలు పన్నీర్ కాకరకాయ ఇరవై తొమ్మిది రూపాయలు నూకల్ నలభై రూపాయలు బీరకాయ పదిహేడు రూపాయలు సొరకాయ పదమూడు రూపాయలు ముల్లంగి నలభై ఐదు రూపాయలు బెండకాయ ఇరవై రూపాయలు క్యారెట్ ముప్పై ఐదు రూపాయలు బీట్రూట్ ముప్పై రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల ముప్పై రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా ఆరు వందల రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల రూపాయలు నాటు కొత్తిమీరి ఒక కట్ట పదహారు రూపాయలు హైబ్రిడ్ కొత్తిమీరి ఒక కట్ట ఏడు రూపాయలు పుదీనా ఒక కట్ట ఏడు రూపాయలు కరివేపాకు ఒక కట్ట నలభై ఐదు రూపాయలు టెంకాయ పద్నాలుగు రూపాయలు నిమ్మకాయ కాయల పాకెట్ నూట డెబ్బై రూపాయలు పలికాయి ఇక యాక్షన్ జరిగే టైం విషయానికి వస్తే వీకోటా మార్కెట్లో బీన్స్తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం 誰もいない。

முன்னு முன்னு மூணு முப்பை ரூபாய் ரூபாய் ரூபாய்

I to try that